చేయలేవా?
అవు చేయొద్దు,
నన్ను అంటుర్రు. నేను బరాబర్ ఇస్తా. నాకు ఉంటది, నీది కాదు.
ఎవరు
నేనేమైనా చేస్తా, నాకు ఉంటది, నా అకౌంట్.
అరే ఎందుకు కొడుతున్నావురా భయ్? ఎందుకు కొడుతున్నావురా భయ్ నువ్వు? నువ్వు చెప్పుకుంటా వద్దు.
కాదు చెప్పను.
ఇప్పుడు ఈడు ఉన్నాను అనుకో, ఆయనకి నాకు ఇంకా పెద్దది అవుతుంది, అది వద్దు లొల్లి వద్దు.
పెద్ద పెద్ద ఎందుకు అవుతుంది?
ఇంకో నా ఇంకో అన్నా అన్నా ఇంత కూడా ఇజ్జత్ ఇస్తలేడు అన్న, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా.
మరి అన్ని ఆడ చెప్పున్నాడు, ఆడ ఫస్ట్ ఎవరి మీద వస్తున్నాడు చెప్పు. నాడు నాడు
నేను రానన్నా అన్నా, అని చెప్పురాదన్న, అటు పోతే పో అన్నాడు అన్నాడు.
ఏ అన్న వీడియో స్టార్ట్ వీడియో.
స్టార్ట్ అయినప్పుడు అరే నువ్వు అరే నీకు దండం పెడతా, చేతులు చూపించకరా భయ్, నువ్వు నన్ను నూకకు, నన్ను నూకకురా భయ్ ప్లీజ్.
నువ్వు కూడా ఇద్దరు పెద్ద చిన్న ఇజ్జత్ చేయాలి కదరా.
అన్న అక్క నీకు తెలియదు అక్క.
నీకన్నా పెద్దోడు చిన్నోడు
అరే నీకు అరే ఏమైందో తెలియాలంటే అన్న నా పైన కొడుతుర్రు.
అరే ఎవరు తెలియదురా, నీకే అన్ని తెలుసు, నీకే అన్ని తెలుసు. అన్న ఒక్క నిమిషం వినన్నా, ఏమైంది నాన్న?
నడువు అన్న, కొడతా నడు.
అన్న ఒక్క నిమిషం వినన్నా, నువ్వు కూడా వినన్నా, ఒక నిమిషం వినన్నా.
ఒకటే కొంచెం ఒకటే కొంచెం అన్నట్టుంది. ఎవరు నిన్న మొన్న
అన్న హాయ్ హాయ్ నేను చాట్ చేయలేదు అన్న.
ఏమేం చేసినా చెప్పు, చాటి ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు ఏమేం చేసినా చూపి చూపి.
ఏం చేసినావు చూపించాలా? నేను చూపించాలా?
అరే అరే ఒర్లాక్రా,
ఎందుకు కొడుతున్నావు
ఏమైందన్నా? నువ్వు నన్ను
ఎందుకు కొరుకుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు అబ్బాయి?
కొట్టకు, నీకు తెలియదు ఏమైందో. అందరు నా అబద్ధం నా పైన వేస్తుండు.
అన్న ఒక్క నిమిషం అన్న, నా దో పెట్టు పెట్టు స్టార్ట్ చేయి. అలా కూడా తెలియదు కదా, ఇది మరీ ఇంత టూ మచ్ అనుకోలే. నా దగ్గర కూడా నాకే పోయి ఇట్లా ఇంత పెద్ద గొయ్యి అవుతుంది. అరే నువ్వు చేయలే, చేసింది చేసినట్టు చేయరా, ఒప్పుకున్నావు అంతే.
అరే ఆమె మెసేజ్ చేసింది, రిప్లై ఇచ్చినా.
నా దోస్తు కార్డు మెసేజ్ చేసాడు. ఆమె చేసిందా? ఆమె నీకెందుకు చేస్తుంది? ఆమె చేసింది.
మరి నేను ఎందుకు చేస్తాను నాకు?
అరే ఊకరా బాబు
ఏ 2 లక్షల ఫాలోవర్లు అలా నేనేమే ఐడి దోలాడుకొని చేయను, అర్థమైందా?
అన్నా, నీకు 2 లక్షల ఫాలోవర్స్ ఉన్నారే, కానీ నువ్వు ఎందుకు మెసేజ్ చేసి నువ్వు చేసినావురా భయ్, నువ్వు చేసి నా ఫ్రెండ్ చేసినావు, నువ్వు చేయలే.
అరే నేను చెయ్యనన్నా, నాకేం అవసరము? ఏ నేను ఎందుకు చేస్తానా అంటే
ఏ ఏ ఏమైందా?
ఇది కూడా తెలియాలి రా భయ్, పెట్టుకుంటాం. ఇంకా ఏమై నా ఫ్రెండ్లకు మెసేజ్ చేస్తున్నాడు, ఆయనకి లేరా ఫ్రెండ్స్?
ఎందుకు?
ఏ నేను ఎందుకు చేస్తానా?
ఆయన ఏజ్ ఏంది?
అరే ఆయన మ్యూచువల్ ఫ్రెండ్ లా ఉండే అందుకే యాక్సెప్ట్ చేసిన.
యాక్సెప్ట్ చేసిండు, ఓకే. మెసేజ్ ఎందుకు చేసిండు?
అరే ఏ నాకు ఆమె వచ్చింది మెసేజ్, నేను ఏం చేయలే, నాకు అవసరమే లేదు, చేయాల్సిన అవసరమే లేదు నాకు.
అరే ఆమె ఎందుకు చేస్తుంది రా నీకు మెసేజ్? అదే చెప్తున్నారా భయ్, నీకు దోస్తులు ఎక్కువ ఉన్నారు కదా, మరి నా ఫ్రెండ్ పైన ఎందుకు మాట్లాడవు?
అరే నాకన్నా పెద్ద రోజులకు నేను ఎందుకు చేస్తావా?
అక్క అని కూడా మాట్లాడతలేడు ఆడు.
ఏమైంది? వీడియో ఏంది?
అదే మరి వీడియో పెడితేనే తెలుస్తుంది కదా, అన్న కూడా తెలియాలా?
హర్షనా నేను చేయలే హర్షనా, నాకు ఆమె వచ్చిందన్నా,
అరే నువ్వు చేసినావురా Babbu, Babbu నేను చేసినావురా భయ్, నాకు తెలుసురా Babbu, నువ్వు చేసినావురా భయ్.
నాకు ఆమె నుంచి మెసేజ్ వచ్చింది.
అరే ఆమె చెయ్యదురా భయ్ మెసేజ్
అరే మరి నేను ఎందుకు చేస్తా?
అరే ఏమైందిరా?
అంటే నువ్వు చేయవా?
నేను మాట్లాడేది ముగ్గురుతోనంటే
వద్దురా వద్దురా భయ్, నాకు ఇంకో అనవసరం వద్దురా భయ్.
అరే ఏమైందిరా? అరే ఏంది?
ఏ ఆయన చేస్తున్నా, ఇలా దోస్తుకి నేను మెసేజ్ చేసిందంట, నా నేను ఏడికి ఇప్పుడు ఎందుకన్నా?
నేను పోతారా బే, వద్దు నాకు లేనిపోను లొల్లిలు వద్దురా బే నీతో.
ఏం రైలు ఫోన్ వల్లనా?
వదిలే.
అరే
అరే ముట్టకురా బాబు ప్లీజ్ జరు.
అరే ఏమైంది చెప్పు, ఎందుకు కొట్లాడుతున్నావు చెప్పు.
నీకు చెప్పినా కదా.
ఏంది ఏంది?
నేను చేయలే, నాకు అవసరం కూడా లేదు, అర్థమైందా?
అరే నువ్వు చేసినవురా నాయనా, నువ్వు చేసినవురా భయ్.
నేను నాకు ఆర్కేన్ రిక్వెస్ట్ వచ్చింది, ఆర్కేన్ మెసేజ్ వచ్చింది, యాక్సెప్ట్ చేసిన.
వాడు ఏమైనా చేస్తే చెప్తాడు కదా, ఇద్దరు ఒక దగ్గర ఉంటే వాడు అన్ని చెప్తాడు కదా.
నేను ఏ నాయనా ఈయనే మ్యూచువల్ ఆల్రెడీ, ఈయనే ముందు నుంచే ఫాలో అవుతుండు, ఆమె ఈయన ఫాలో అవుతుండు.
అరే నా ఫ్రెండ్ ఆమె
అరే నాకు తెలుసు కదా అని చెప్పి, నేను నీకు తెలుసు కదా అని చెప్పి యాక్సెప్ట్ చేసిన.
యాక్సెప్ట్ చేసి చాట్ చేస్తలేడు అడుగు.
అరే ఆమె మెసేజ్ పెడితే నేను ఎందుకు చేయొద్దు భయ్?
చూసినావా?
సరే ఆమె ఆమెతో బ్లాక్ చేపిమని నాకు చెప్పి.
చూడు చూడు, ఆ ఏజ్ చూడు, ఆడు మాట్లాడే మాటలు చూడు, చూడు ఆ ఏజ్ చూడు, ఆడు మాట్లాడే మాటలు చూడు.
అరే అయినా కానీ నీకు అరే సిగ్గుచేర పెద్ద చిన్న తేడా తెలియదా నీకు?
పోన్రా భయ్, నా తప్పురా, ఇంకో నాదే తప్పురా. ఇంకో నేను ఈడి దాకా తెచ్చుకున్నా, నేనే తెచ్చుకున్నా
ఇప్పుడు నువ్వు
అరే నేను ఏమన్నా అన్నానా అన్న
భయ్.
వేడికోతున్నావా? ఇప్పుడు వాడు చార్జ్
ఇప్పుడు?
నేను హైదరాబాద్ పోతున్నా.
చేసిన దానికి నువ్వు పోవడం ఏంది?
చాట్ చేసినందుకు కాదు, నాకు ఇజ్జత్ లేదా? ఇంత కూడా ఇజ్జత్ లేదా నాకు?
ఇద్దరు ఆనించుకొని ఆనించుకొని తిరుగుతారు కదా, మరి ఎందుకు
అరే
తిరిగినాం కదా, అదే కొట్టి చెప్పుతో
పరిచయం చేసినావు? మరి
ఆనించుకొని కాదా నాయన, నేను బొమ్మను కాదు.
కొట్టిండు దానికి.
అరే మరలా ఏ అరే సారీ అన్న, సారీ చెప్పిన మాట్లాడ బ్లాక్ చేస్తానా? అన్ఫాలో కొట్టేస్తా.
ఏమన్నా ఉంటే అనతో చెప్పు.
ఒక్క నిమిషం కట్టప్ప, ఒక్క నిమిషము.
ఇప్పుడు వీడికి ఎవడు ఏమన్నా అయితే ఎవరి బాధ్యత?
నేను ఈ దోస్తులతోనే ఏ రోజైనా మాట్లాడినారు?
ఎందుకు మాట్లాడలేవన్నా?
ఒక మాట చెప్పురా చెల్లెలాగా మాట్లాడు.
నేను మాట్లాడేసా.
నువ్వు అక్క దాంట్లో అక్క అని అసలు మెసేజ్ చేసినావు దాంట్లో?
అరే నేను నాకన్నా పెద్ద నేనేం చేసుకున్నావా?
అవురా అక్క అని చేసినావా?
అరే నేను ఇప్పటిదాకా ఎవరు నాకు కానిలే అంట,
అది చూసినావా? చూసినావా? నేను చేపించినా అది అట్లెట్లా చేసుకుంటాడు భయ్, ఎట్లా చేసుకుంటాడు అది?
నేను చేసుకున్నా, నా ఇష్టం అది. నువ్వు ఎవరు చెప్పనీకి నాకు
ఎట్లా తిప్పుతున్నావు కదా ఎంబడి.
నువ్వు అరే చక్కగా మాట్లాడరా బాబు, నువ్వు ఎవరికి ఎవరు చక్కగా మాట్లాడు, నువ్వు చెప్తున్నాను. నాదే తప్పైంది, నాదే తప్పైంది చెప్తున్నా కదా.
ఏం చెప్పాలి బాయ్ నీకు? ఆగు ఆగు.
ఇప్పుడు ఏం లేదాడా, ఏం మాట్లాడడానికి ఏం లేదు కాబట్టి బాత్రూంలో పోయి దాచుకుంటున్నాడు.
మరి నీకు సిగ్గుచరం ఉండాలి బాయ్, ఎంబడేసుకొని తిరుగుతావు నీకు ఇంతనా?
ఇప్పుడు నాదే తప్పు అంటున్నా కదా, నేను అన్నానా నాదే తప్పు?
మరి ఇప్పుడు నీ తప్పు పెట్టుకొని ఇప్పుడు నువ్వు పోతే ఎవరి బాధ్యత ఏమన్నా అయితే?
నేనేం చిన్న పోరోనా గటప్ప?
చిన్న పోరన్నా అంటే ఏమన్నా అయితే ఎవరి బాధ్యత?
అరే చిన్న పోరోనా నేనేమన్నా?
నువ్వు ఒక్కరు కలిసి నువ్వు ఒక్కరు వచ్చినావు వీడికి?
ఇప్పుడు తప్పేముంది అందుకనే కదా వీడియో పెట్టి చేపిస్తున్నా.
ఇప్పుడు అవి ఏమని చేసుకోవా? నువ్వు ఒక్కరు వచ్చినావు వీడికి?
ఏడికి నేను అన్నకు చెప్పే పోతా, అన్నకు చెప్పి పోతా భయ్, నేనేం దొంగలా పోతా అన్నానా?
కలిసి వచ్చినప్పుడు కలిసి రండి. చెప్పివో చెప్పివో చెప్పిపో.
ఇప్పుడు తప్పు చేసినా ఏమంటావు నువ్వు, నన్ను అంటున్నావు.
మరి తప్పు చేసినా అంటే అరే మీరు మీరు ఒకరు మీరు మీరు మాట్లాడుకోండి.
ఆడు పోయి దాచుకుంటా అంటే ఇప్పుడు
బయట పోయేదాని గురించి మాట్లాడుతున్నా నేను.
ఇంకో మేము ఒకటి అన్నాం కాబట్టి ఇటు దాకా తెచ్చిండు, లేకపోతే ఇటు దాకా రాకపోతున్నాడు. ఆడు ఇట్లా చేస్తాడని నేను అనుకోని కూడా అనుకోను.
అనుకోలేవు, చేసే చేస్తూనే ఉంటారు.
నాకు మాటలు వస్తాయి ఇప్పుడు, ఎందుకు వస్తాయి మాటలు? ఎందుకు వస్తాయి? రావు.
మాటలు రాక కదా, అర్థమైందా?
తప్పు చేసినప్పుడే మాటలు రావు.
ఏ ఆమె చక్కగా ఉండమని ఫస్ట్.
అరే చక్కగా మాట్లాడరు, అరే ఆమె తప్పే లేదు దీంట్లో.
మరి నాకు ఎందుకు ఫోన్ ఎందుకు కొట్టింది మరి?
ఫాల్ ఎందుకు కొట్టిందంటే కొడతారు రా భయ్, కొడతారు. అది ఫ్యాన్ బేస్ వేరేలా కొడతారు, యాజ్ ఎ ఫ్యాన్ కొడతారు.
ఎందుకు కొడతారా? ఓ యాజ్ ఫ్యాన్ అని చెప్పి నేను కూడా మెసేజ్ చేసిన, అర్థమైందా?
తప్ప నీకు ఫ్యాన్ కొట్టదా? ఏది అక్క నీకని పెద్దది కదా, మరి అక్కని మాట్లాడాలి కదా.
అయితే నీ ఫ్యాన్ కదా, మరి ఫ్యాన్ ఎందుకు మెసేజ్ చేసినారు నాకు?
అరే ఇప్పుడు చేసేమైంది రా భయ్, నువ్వు నా మీద కొడుతున్నావేం రా భయ్, పెద్ద చిన్న లేకుండా.
చేయొద్దు.
అరే
నీకు తెలియదు కదా బాబు, చేస్తా బరాబర్ చేస్తా. ఏం చేస్తావు?
అరే పిచ్చోళ్ళక మాట్లాడకరా Babbu, అర్థమవుతుందా?
అరే వద్దురా Babbu, ఇంకో
ఏం చేస్తావు అన్న?
నువ్వు అరే పేషెన్స్ టెస్ట్ చేయకు చెప్తున్నా నేను.
ఏం చేస్తావు అంటున్నా?
వద్దురా భయ్ మాట్లాడకు, వద్దు.
మాట్లాడవు. ఓ ఓ ఓ మరి నాన్న, మరి నా పేరు ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఇప్పుడు నా దాన్ని నేను చూసుకుంటున్నా కదా, నిన్నేమన్నా అన్నానా నేను? నిన్నేమన్నా అన్నానా? అరే ఎందుకు కొడుతున్నావురా భయ్, ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు?
అరే ఎందుకు కొడుతుర్రా భయ్? ఏమైందిరా మీది? ఎందుకు కొడుతున్నారు
అరే
నా
అర్థం కాదు.
చూడనా, అరే నేను ఒర్రలేరా భయ్, నీ మీద
పేరు ఎర్రకని చెప్పానా అన్న?
అరే అన్నం లేక నేను వండుకొని ఉంటే ఏందిరా భయ్ మీ లొల్లి?
ఒర్రలే, నువ్వే ఆర్గ్యూ చేస్తున్నావు. ఆర్గ్యూ చేసింది నువ్వు, నేను కాదు. నువ్వు ఆర్గ్యూ, నేనేం ఎక్కువ తక్కువ ఏమన్నా మాట్లాడినా?
నువ్వు ఆడ ఎక్కువ తక్కువ మాట్లాడను, నేను కాదు ఉంటది.
ప్రతిదీ వీడియోలోనే ఉంది, ప్రతిదీ ఉంది రా భయ్ వీడియోలో.
నువ్వు నా పైన అడుగుతున్నావానా? సరే అరే సారీ అన్న, సరే సారీ.
అరే తప్పు చేసి, అరే సారీ కాదు,
మరి
మంచిగా ఉంటారు కదరా భయ్ మీ ఇద్దరు,
ఇప్పుడు నేను నీ దగ్గరికి సారీ
అన్న ఏమేం చెప్పు, ఏమేం చెప్పాలా?
మీకేమైందిరా నాయన?
వాళ్ళ దోస్తు నాకు రిక్వెస్ట్ వచ్చిందన్న.
అన్న, మా ఫ్రెండ్ అన్న వర్షి అని ఉంటుంది, చాట్ చేసిండు వీడు. ఎందుకు అక్క అని కూడా మాట్లాడతలేడు.
అరే నేను
అరే ఆమె మరి ఆమె చేస్తా వాడు చేసిండు, అలా తప్పేముంది నీకు?
అవునన్నా
దానికి
ఆమెకు చెప్పుకో, ఆమెకు చెప్పుకో.
అవునన్నా, ఒక్క నిమిషం అన్న. అన్న ఆడపిల్ల తప్పులాగా చూపిస్తున్నానా, ఇటు చేసిన తప్పు అని చెప్తలేడు.
అరే నేనేం తప్పు? అరే ఏముందో చూసుకోనైనా
ఆమె ఏమంటుంది తెలుసా ఇప్పుడు ఏమంటుంది తెలుసా?
అరే మీ ఇద్దరు ఇంత మంచిగా ఉండి గాక ఎవరో
అవును చేసినా పోయి ఏంది అని.
అన్నా కాదన్నా.
వాళ్ళ గురించి మీరెందుకు గొడవ పడుతున్నారు?
ఇగో ఏమంటుండు, నా అంతా నేను మెసేజ్ చేసి
అరే నీకేం అవసరం రా మరి ఆమెతో తెలిసిన వాళ్ళకు?
అది అడుగు రాదన్నా.
దానికి నేను అరే ఇంటానా ఈయనన్నా నా, అరే నా అంతా నేను మెసేజ్ చేసినట్ట నాకు అవసరమా?
ఇవన్నీ లొల్లి మనం ఇద్దరు మంచిగా ఉన్నప్పుడు మరి ఇంకొకరిని థర్డ్ పర్సన్ ఎందుకు ఇన్వాల్వ్ చేసావు?
నేను ఎందుకు చేస్తా?
అవురా భయ్, ఇప్పుడు వాడి ఫ్రెండ్ అన్నప్పుడు మరి నువ్వెందుకు గెలుకుంటావు?
అన్న పోనీ అన్న, అన్న ఇంగో ఈడు ఇంగో ఈయన యాక్టింగ్ నచ్చలేదు
అరే ఆయన అలా చేస్తాను చెప్ప, నాకెందుకు మెసేజ్ చేసిందంట? అది అడుగు మరి,
అన్న.
అవురా భయ్, ఆమె
అదే
అడుగు మరి, అది
చేసింది
అన్న ఒక్క నిమిషం అన్న, ఏదో యాక్టింగ్ లాగానో ఏదో
అడుగు మరి.
అయినా నువ్వు
నచ్చింది ఏదో ఫ్యాన్
అరే చెయ్యొద్దు బా, చెయ్యొద్దు,
చేయొచ్చు.
ఎందుకు చేస్తారా బే, ఎందుకు చేస్తారా బే?
చెయ్యొద్దు, ఎందుకు చేస్తారు? మరి నేను కూడా బరాబర్ చేస్తా.
అరే
మెసేజ్ చేసిన
రెస్పెక్ట్ అక్క అని మాట్లాడతారా?
సరే ఆమె తమ్ముడు అన్నదా మరి?
తమ్ముడు అని మెన్షన్ చేస్తారా నీకు?
మరి నేను అక్కని మెన్షన్ చేయాలా?
నీకేదో అరే చూసినావా నా మాటలు, చూసినావా నా మాటలు?
అరే చేసిన తప్పు పెట్టుకొని నువ్వు అరే
పోకాటప్ప
అయ్యో ఆయన తప్పు అంటాడు వాడాడు కట్టప్ప. ఎందుకు నువ్వు ఆయన ఎందుకు చెప్తున్నావు? వడ్లే సారే కరెక్ట్, సార్ చేసిందే కరెక్ట్.
మరి ఎందుకు చెప్పు అంటే
నేను చేసిందే కరెక్ట్, మరి
చేసిందంత చేసి మళ్ళా ఏదో
అవును సార్, వేరే మాటలు రావానికి.
నేను చేసిందే కరెక్ట్.
వాడు రిప్లై ఇచ్చిండు,
ఇప్పుడు ఆమె
అన్నా
ఆమె తప్పు ఉంది,
చేసిందంటే
అన్న ఒక్క నిమిషం అన్న, నువ్వు ఆమె
వాంది తప్పు ఉంది.
అరే నువ్వు అన్ని ఇంట్రెస్ట్ రాకానా, నీకు ఏమైనా
తప్పు అనకన్నా.
నీకు ఒకటి అర్థమవుతుందా?
అర్థమవుతుందా? ఆమె ఏదో జస్ట్
ఆమె మెసేజ్ చేసింది
అరే
ఫ్యాన్ అంటే
కాబట్టి
అన్నా నా
లేదంట.
ఆ రిప్లై ఇచ్చిండు.
అంతా నేను ఆమె అని దోలాడి మెసేజ్ చేసిందంట,
అరే అవునా చేసి
ఇప్పుడు ఇద్దరిది తప్పు ఉంది
నేను ఆ మాట అనలేరా భయ్, నేను
మరి అట్లనే
Harsha,
ఆ మాట అనలే అన్న.
వస్తున్నది.
ఒక్కరిది తప్పు లేదు. ఆమె మెసేజ్ చేసినందుకు వాడు రిప్లై ఇచ్చిండు.
అన్నా నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు తెలుసా, ఇద్దరు సేమ్ అన్న. ఇంకి ఆమెకి 10 సంవత్సరాలు తేడా అన్నా,
పెద్ద
మరి ఎందుకు మెసేజ్ చేసింది? 10 సంవత్సరాలు నాకన్నా పెద్ద ఆమె.
10 సంవత్సరాలు. అరే అభిమానంతో చేసిందిరా నీకు,
అరే నేను కూడా అట్లనే మెసేజ్ రిప్లై ఇచ్చిన.
ఆయన వీడేం చేసిండు? I love you అని పెట్టిండా?
అభిమానంతో ఈడు చేయలేదన్నా. ఈడు అట్లా మాట్లాడలేదు, వేరేలా మాట్లాడిండు.
మరి నేను ఎట్లా మాట్లాడినా? నేనేమన్నా మంచి లవ్ you give అని చెప్పినా ఏమన్నా?
అరే అన్నా ఈడు
చెప్పు.
అరే అవురా భాయ్, అభిమానం చేసింది, నువ్వు పెద్ద చిన్న తేడా లేకుండా మాట్లాడతావా?
అభిమానంతో పెద్ద చిన్న తేడా లేకుండా చేస్తాడేమన్నా ఈడు.
అరే మరి వాడిని ఒక్కది తప్పు చేసి మాట్లాడక Harsha, నేను ఒప్పుకొని చెప్తున్నా.
అరే నువ్వు నీకేం
ఈడ అన్నా ఉంటా
అన్నా నేను తప్పు
అర్థం కాదు.
ఎట్లుంది చెప్పాలా?
అంటలేనన్నా, తప్పు అంటలేను
అరే నువ్వు కూడా అట్లనే మాట్లాడతావు కట్టప్ప, ఆమె చేసినందుకు
నేను ఇట్లనే మాట్లాడతాను.
అరే చేయొచ్చు, అరే అభిమానిగా ఒక పెద్ద
కదా వీడు రిప్లై ఇచ్చిండు.
నువ్వు చూసినావా మెసేజ్లు?
చేయొచ్చు.
చూసినావా?
అరే ఇప్పుడు ఆ చెప్తుడు కదరా, చెప్తుడు కదా.
చూసినావా? చూపి, మెసేజ్ చూపి, మెసేజ్ చూపి,
అన్నా. నువ్వు చూసినావా? నువ్వు చూసినావా అన్నా? నువ్వు చూసినావా?
నాకేం వాడేం తప్పు
మెసేజ్ చూపి,
నువ్వు చాట్ చేయలే?
చేసిండా?
నువ్వు చాట్
మెసేజ్లు చూపి.
ఏమని చాట్ చేసినా మెసేజ్
చార్జ్ చేస్తే తప్ప.
అరే ఇంకో ఒర్రకరా బే, ఓన్ మీద కొడుతున్నావు నువ్వు, ఓన్ మీద కొడుతున్నావు అన్నా.
చూపి. ఏ జరిగినా ఫోన్ పే కొడుతున్నావు, ఫోన్ పే కొడుతున్నావు
ఈరోజు నా మీద కొడుతుండు, రేపు నీ మీద కొడతాడు. ఆ రోజు వచ్చి నేను మాట్లాడతా, గుర్తుపెట్టుకో.
అన్నా.
నువ్వు ఇప్పుడు అంటున్నావు ఆయన సపోర్ట్ ఇస్తున్నావు, మాట్లాడు, ఆయన సపోర్ట్ మాట్లాడు.
అన్నా
రేపు నీ మీదకి వస్తాడు, అప్పుడు నేను మాట్లాడతా.
అరే అన్న, నేను ఓవర్ పైకి రానన్నా. అసలు మొత్తం నా తప్పు, ఆడ తప్పు మొత్తం నా పైన వస్తున్నట్టు లేదా అన్న?
తప్పు మొత్తం వేయలేదన్నా, నేనేమంటున్నా తెలుసా
నిజంగా నేనైతే ఇది వన్ సైడ్ తప్పు కాదంట నేను,
అన్నా, ఒక్క నిమిషం
అరే
ఎందుకంటే ఆమె చేసింది
అన్నా.
ఇగో ఆమె మెసేజ్ చేయొచ్చు, కానీ వీడు మాట్లాడే పద్ధతి కరెక్ట్
అన్నా
అరే ఎందుకు చేయాలరా నన్ను అంటున్నావు?
ఉండాలి కదా. అవు చేయొచ్చు, అభిమాన చేయొచ్చురా.
నేను బరాబర్ ఇస్తా, నాకు ఉంటది, నీది కాదు.
అరే కొడుతున్నావురా కొడుతున్నావురా
నేనేమైనా చేస్తా, నాకు ఉంటది, నా అకౌంట్.
ఎవరో మెసేజ్ చేస్తుంది, మెసేజ్ చేస్తే ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావా?
అరే
అవు భయ్ మెసేజ్
అభిమానంతో
కట్టప్ప,
చేసినందుకు రిప్లై ఇచ్చిన.
మాట్లాడాలి.
అరే నీకు తెలియనట్టు మాట్లాడకట్టప్ప.
అరే కొట్టకు బాబు,
అరే అరే ఒర్రకు చేసి మాట్లాడకు.
నేనేం మాట్లాడలే, ఆడేముందో చూసుకోరాదు. నేనేం మాట్లాడలే,
అది చెప్పేది అబద్ధం చెప్తున్నా నీకు.
ఇప్పటిదాకా ఏమన్నాడు? అవును తప్పు చేసిన, ఇప్పుడు ఏంది అన్నాడు.
తప్పు
ఏంది
అర్థమైంది అన్న, తప్పు కాదు,
చేసిందన్న.
తప్పు అంటే ఇప్పుడు
అవును ఇప్పుడు చేసినా ఏంది
అవును
చేస్తా.
అన్నాడు.
చేసిన, బరాబర్ చేసిన. నేనేం తప్పుగా మాట్లాడలే ఎవరితోని, నేనేం తప్పుగా
అవును మరి తప్పేం చేయలే కదా, ఆమె అడిగి ఆమె మెసేజ్
అరే
మాట్లాడలే, బరాబర్
చేస్తే
నువ్వేమన్నా
అరే నీకు
చెప్తున్నాను నేను.
అన్నా, ఇంకో
ఇగో నేను
అర్థమైతలేదు.
నీకు తెలిసిన ఫ్రెండ్ ఉందన్న.
అన్నా సరే అన్నా, అన్నా
వీడేం మంచోడు అంటలే నేను, ఆ పిల్ల మెసేజ్ చేసింది కాబట్టి
నేను అలా కదా ఇప్పుడు
నేను సరే అన్నా,
వీడు రిప్లై ఇచ్చిండు.
నేను ఒక పిల్ల అభిమానిగా మెసేజ్
సరే అన్నా, ఇగో
అరే అన్న ఇంకో ఇంకో
చేస్తుంది.
అన్న వీడేమన్నా తప్పుగా చేసి ఒక్కటి
ఎవ్వరు కొట్లాడకూరు అన్న, అన్న
సరే
అడుగుతున్నా Harsha,
ఎవ్వరు కొట్లాడకూరు, వడ్లే నా వల్ల తప్పైంది, నాదే తప్పు.
అన్న, అన్న ఇగో చేసిన, ఇగో సరే ఇగో నేను మెసేజ్కి రిప్లై ఇచ్చిన. అడిగే విధానంగా అడగాలి కదా, అడిగే విధానంగా అడగాలి కదా.
ఏమన్నా తప్పుగా చేసిండా వాడు?
ఏమైందిరా ఎందుకు మెసేజ్ చేసినావురా?
అడిగే విధానం ఒక్క నిమిషం
మరి అది కూడా కరెక్టే కదా.
నాకు బాధ అనిపించదా అన్న?
ఆగన్నా, వినానా వినానా, ఆడు ఉర్రింది మాట్లాడుతున్నావు.
నాకు బాధ అనిపించదా మరి?
కెమెరా పెట్టి ఏమన్నా అన్నానా నేను అని పిలిచినానా?
కెమెరా పెట్టక ముందుకు ఎన్ని మాటలు అన్నావు, కెమెరా పెట్టక ముందుకు ఎన్ని మాటలు అన్నావు అన్నా నువ్వు?
నిన్ను నువ్వు పిలవలేరా భయ్, నిన్ను నువ్వు పిలవలే. నువ్వు కూడా అన్నావు, నువ్వు కూడా అన్నావు, నువ్వు కూడా అన్నావు, నేను కూడా అన్నా.
జరిగన్నా ఒక పోరి కోసం నా పైన పడుతుండు.
అరే ఇప్పుడు దగ్గర దగ్గర
పోరి కోసం మాట్లాడుతున్నా అంటుంది కానీ పెద్ద చిన్న లేకుండా ఒక ఆడపిల్లలతో ఎట్లా మాట్లాడాలి అది నేర్చుకోమన్నా.
అరే నేనేం
నాకు ఎందుకని లొల్లిలు అనవసరంగా?
Harsha పిచ్చోళ్ళక మాట్లాడక అర్థమవుతుందా?
నాదేం తప్పు లేదు, నాదేం తప్పు.
అందరు కలిసి వచ్చి కలిసి పోవాలి భయ్.
కలిసి అరే చక్కగా మాట్లాడరా భయ్. అరే ఏంద్రా భయ్ నీది, ఏంద్రా భయ్?
అరే నీకు కూడా ఇంత తెలివి లేదా నీకు?
Harsha ఇంకొకసారి మెసేజ్ చేయకంటే ఆడు చేయడు, ఆడికి క్లోజ్ అయిపోతావు. నువ్వు స్టార్ట్ పెద్దగా చేస్తున్నావు నువ్వు మరి.
అట్లా చెప్పొచ్చు కదా మరి.
అరే అవురా భయ్
నేను పెద్దగా చేస్తున్నాను,
అవును
చెయ్యా, నువ్వు కూడా
నేను పెద్దగా
మరి వాడు ఏమన్నా
చెప్పొచ్చు కదా.
సరే
చేస్తున్నానా,
మాట్లాడేసుకొని వాడిని వాడికి క్లోజ్
చెయ్యన్నా, సరే చెయ్యన్నా,
నేను పెద్దగా
చేసేసుకుంటే అయిపోతుంది.
చాలా చెయ్యని చెప్పినా కదా.
చేస్తున్నానా అన్న? అన్నా
పోతావో ఏదైతే అది ఏంది అది?
హలో, నువ్వేమన్నా మెసేజ్ చేసినావా ఆయనకి?
పోతా అంటున్నా మరి బొమ్మను.
చేయలే కదా. నువ్వు ఆమె, అరే ఆమె చేస్తే ఆయనే చేసిందిరా భయ్, అంతే.
నేను లవ్ you give you ఎందుకన్నా మరి?
అరే పోరా భయ్, రెచ్చగొట్టకురా బాబు, వడ్లే.
అరే ఇగో అర్థమవుతుంది అదిగో పిచ్చోడా.
నేను అన్నకు చెప్తా కట్టప్ప, నేను అన్నకు చెప్పుకుంటా, ప్లీజ్ ఆపకు, వడ్లే
చెప్పు వెళ్ళిపో, చెప్పుకొని వెళ్ళు,
చెప్పుకో,
వడ్లే, జరుగు
చెప్పుకొని వెళ్ళు.
నా తప్పులే, నేను
ఇష్టం ఉన్నట్టు పోతే కాదు
జరుగు. నేను ఫోన్ చేసి
భయపడాను.
ఆడ.
చెప్పుకుంటా, వడ్లే.
అరే ఆగి చెప్పివో బాయ్,
నేను ఫోన్ చేసి చెప్పుకుంటా అన్నా కదా, నేను
చెప్పుకో.
ఫోన్ చేసి చెప్పుడు కాదు, చెప్పుకొని పో.
చెప్పుకుంటా, వద్దు. ఇప్పుడు ఈడు ఉన్నాను అనుకో, ఆయనకి నాకు ఇంకా పెద్దగా అవుతుంది, అది వద్దు లొల్లి, వద్దు.
పెద్ద పెద్ద ఎందుకు అవుతుంది మరి?
ఇంకో నా ఇంకో రాలే, నీ
అంటే
సరే
దగ్గర కూడా వస్తలేను నేను, వస్తలేను, నేను చెప్తున్నా కదా.
అవుతుంది చూడు, వాళ్ళు చెప్తే చూడు.
అరే వద్దురా రే ఇంకో మాట్లాడకరా వదిలేరా భయ్.
ఎవరు రమ్మంటే ఉన్నానా? ఓ
అరే మాట్లాడకరా భయ్, నిన్ను ఏమంటలేను. వీడియో స్టార్ట్ అయినప్పటి నుంచి ఏమంటలేను నేను.
మరి ఇప్పుడు ఎందుకు అంటున్నావు నన్ను?
ఇప్పుడు మరి నా దగ్గర రాకుండా మళ్ళా అవసరం ఎవడు బద్నాం లేపిండ్రా భయ్ నేను.
అంటే ఒకటి బట్టలు లేపని కానీ వీడియో పెట్టి, మరి వీడియో ఎందుకు పెట్టినావు? మరి ఎందుకు పెట్టినావు?
వీడియో ఎందుకంటే అన్నకు తెలియాలి కదరా భయ్, అన్నకు కూడా తెలియాలా?
ఏ బాగుండు అన్నకి చెప్పుకుంటా నేను.
చెప్పుకో, నువ్వు ఎట్లా చెప్తే అట్లా వింటాడు రా ఆయన, మమ్మల్ని వింటాడు.
ఓ
అందుకే కదా నా దారి నేను చూసుకుంటున్నా, గమన పోతున్నా.
సరే పోతున్నావా? గమన పోరా. అదో నా పైన ఎందుకు కొడుతున్నావు?
పోతారా భయ్ పోతా. నీ మీద ఓరోరి రా, స్టార్టింగ్ నడతలే, నువ్వే పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నువ్వే మాట్లాడుతున్నావు పెద్ద మాటలు.
మరి వీళ్ళు ఏంది మరి ఇది? ఏం జరిగానా? నా దోస్తుకు నేను మెసేజ్ చేసిందంట అన్న. అరే
ఆమె హాయ్ అని పెడితే
అన్నా నేను
వాళ్ళ దోస్తు నాకు మెసేజ్
మెసేజ్ చేసిండు,
చెప్తానా, నేను
చేసింది.
వీడిని కొడతావు?
చెప్తానా అన్న, మా ఫ్రెండ్ ఉందన్న, మా ఫ్రెండ్ ఇంటికి రిక్వెస్ట్ పెట్టింది, మెసేజ్ చేసింది,
చెప్తా.
నడు రోడ్డు మీద అయింది, రోడ్డు మీద అయింది నడు.
అభిమానంతో చేసింది. అన్న వద్దన్నా, ఇంతో నా కొట్లాటలు వద్దన్నా అన్న, ప్లీజ్ అన్న, నువ్వు నన్ను కొట్టినా వద్దన్నా, నేను రానన్నా అన్న, ప్లీజ్ నువ్వు నన్ను కొట్టు, నేను రానన్నా, నేను రానన్నా, ప్లీజ్ అన్న, వద్దన్నా అన్న,
అక్కడ లోపలికి అయితే రాదా ఫస్ట్ రోడ్ల మీద
అరే చెప్పింది ఏం బాయ్, ఇప్పుడు కలిసి వచ్చి పిచ్చోళ్ళక ఇక్కడ నడు.
చూడని అన్న, అన్న వద్దన్నా ప్లీజ్ అన్న, అన్న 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 నేను చెప్పేది నన్ను ఒక్కసారి నేను చెప్పే అన్న, అన్న ఇంత కూడా ఇజ్జత్ ఇస్తలేడు అన్న, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా, నేను రానన్నా అన్న అని చెప్పురాదన్న, అటు పోతే పో
ఆడ చెప్పు నాడు, ఆడ ఫస్ట్ రోడ్డు మీద వస్తున్నాడు చెప్పు. నాడు నాడు
నువ్వు మళ్ళీ బతిమలాడుతున్నా
అన్నాడు అన్నాడు.
నడు.
అభిమానంతో చేసిరా నాడు చేద్దామన్నా, ఎందుకు చేసిరా అని అడుగుతున్నాడు.
ఎందుకురా అవసరమా రా నువ్వు? నీకేం అవసరం రా?
ఇట్లా బదలం చేసింది చెప్పాలా?
నేను బద్నాం చేసిన అలా ఆ మాట అనలే నేను, ఆ మాట
నా అంత లేను మెసేజ్ చేసి ఆమెకి అని అన్నాను.
కాదన్నా,
అనలే,
అట్లా అట్లనే
పెద్ద
ఉన్నావు కదా,
వస్తుందన్నా,
పెద్ద మాటలు మాట్లాడుతున్నావు,
ఉన్నావు కదా, ఆ మాట అనలే నేను.
అట్లనే.
ఉంటూ చేస్తా ఇప్పుడు ఏమైతుంది?
అన్న ఇంత కూడా ఇజ్జత్ ఇస్తలేదన్న. అవును చేసిన ఏంది ఇప్పుడు?
అరే నేను అప్పటి నుంచి అలా బతిమలాడుతున్నా మరి ఉల్టా పుల్టా పోరా నాయనా అది ఇదే అని అంటున్నా.
బతిల్మా బతిల్మా అన్న, అన్న వీడియో స్టార్ట్ అయినప్పుడు అరే నీకు దండం పెడతా, చేతులు చూపించకరా బే, నువ్వు నన్ను నూకాకు,
ఏ అన్న వీడియో స్టార్ట్ వీడియో
నువ్వు కూడా ఇద్దరు పెద్ద వచ్చిందో ఇజ్జత్ ఇవ్వాలి కదరా.
నన్ను నూకాకురా బే ప్లీజ్.
అన్న అక్క నీకు తెలియదు అక్క.
నీకన్నా పెద్దోడు వచ్చిన్నాడు.
అరే నీకు అరే ఏమైందో తెలియాలంటే
అరే ఎవరు తెలియదురా, నీకే అన్ని తెలుసు, నీకే అన్ని తెలుసు.
అందరు
నా మీద కొడుతుర్రా.
అన్నా నీకు తెలియదు మాట్లాడకన్నా, నువ్వు ఆయన సపోర్ట్ చేస్తున్నావు. నువ్వు చాట్ చూసినావా? నువ్వు చూసినావా చాట్?
అరే నీకు ఎందుకు అవసరమా?
అరే నాకెందుకు అంటే ఇప్పుడు తప్పు వాడినాను, మరి అందరు వాడినా అంటే
చూడలే. మరి
అరే బచ్చా,
అరే అన్న ఆగనా, ఆయన దగ్గర ఉన్నా ఏమన్నా చాట్ అయిందంటే
వాడు హాయ్ అని పెట్టు, వాడు హాయ్ అని పెట్టిండు.
అరే ఏమైంది చెప్పాలా?
చాట్ అని
నాకు రిక్వెస్ట్ వచ్చిందన్న, ఆయన మ్యూచువల్ ఫ్రెండ్ ఉన్నా అంటే ఆల్రెడీ ఫాలో కొట్టి ఆమె నేను ఫాలో కొట్టున్నా.
అరే నువ్వు అమ్మాయిల గురించి ఏం కొట్లాడుతున్నా?
అరే అరే ఈయనకి చెప్పానా? ఈయన చేస్తుండు నాకు అడిగే విధానం ఎందుకు చేస్తున్నాడు ఈయనే ఉల్టా.
అన్న ఒక్క నిమిషం అన్న, అరే ఆగరా అన్న, అన్న అన్న ఆగే, నేను కూడా చెప్తా ఇప్పుడు నువ్వు చెప్తున్నావు.
ఏమైంది అన్న? ఏమైంది?
అరే చక్కగా మాట్లాడరా బాబు, చక్కగా మాట్లాడరా బే.
నువ్వు చక్కగా మాట్లాడు, అర్థమైందా?
నేను నిన్నేమనలే కదా, నేను నీతో మాట్లాడలే.
మరి నువ్వు అన్నా గిన్నా ఏంది బాబు, నువ్వెందుకు కొడుతున్నావు?
మరి నువ్వు ఎందుకురా బే నా మీద ఉగ్గు కొడుతున్నావు? మళ్ళీ నువ్వు ఇష్టాన్ని కొడుతున్నావు, నేను కొడతలేను నీ మీద.
కొరుతా మరి నువ్వు నా పైన కొడితే.
చిన్న పోరలుగా చేస్తురుగా మీరిద్దరు.
సరేరా బే ఎవరు అన్న ఆగను ఒక్క నిమిషం నేను చెప్తానా.
నిన్న మొన్ననేమో మేము జాను జప్పలు అవి ఇవి మాట్లాడుకొని.
అవునా నా అట్లా అనుకునే చెప్తాను కొట్టించుకున్నాక నేను అట్లా అనుకునే చేసినా కదా, నేనే చేసుకున్నా.
నువ్వు మరి ఇంత గట్టి కొడతావు అనుకోలే కదా ఓ పోరి కోసం.
ఓరు నువ్వు, అరే నువ్వు కొట్టినవురా నా మీద, నేను కాదురా.
నడు నడు లోపల నడు.
ఆయనకి చెప్పానా నేను కాదు.
అరే అన్న నాకే చెప్తా, అరే అవునురా బే నాకే చెప్తాడు, నేనే పోతా సార్, నేను
నడు
అరే కలిసి ఎప్పుడైనా
అదే చెప్తున్నా కదా అన్న.
అరే ఆయనకి చెప్పక్క, ఆయన లొల్లి పెట్టుకుంటుండు.
అన్న ఇంకొక నిమిషం విన్నా అన్న, ఇక్కడ లొల్లి
నువ్వు ఏ నన్ను కొడుతున్నారు మీరు అందరూ.
నడు లోపల నడు.
అన్న ఒక్క నిమిషం వినన్నా, ఏమైంది నాన్న?
నడు అన్న కొడతా నడు.
అన్న ఒక్క నిమిషం వినన్నా, నువ్వు కూడా వినన్నా, ఒక నిమిషం వినన్నా అన్న.
ఒకటే కొంచెం అన్నట్టుంది. ఎవరు నిన్న మొన్న
హాయ్ హాయ్ అని చాట్ చేయలేదు అన్న.
అన్న నడు లోపల నడు.
ఏమని చేసినా చెప్పు, చాటి ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు ఏమని చేసినా చూపి చూపి.
ఏం చేసినావు ఇప్పుడు? చూపించాలా? నేను చూపించాలా?
అరే అరే
ఏమైందన్నా? నువ్వు నన్ను కొట్టకు, నీకు తెలియదు ఏమైందో. అందరు నా అబద్ధం నా పైన వేస్తుండు.
అన్న ఒక్క నిమిషం అన్న, నా అభిమానంతో చేసేదా ఎవరికి
చేయకని చెప్పా ఆమెకి, ఆమెకి మెసేజ్
వాడు ఉల్టా పల్టా మాట్లాడుతుంటా నాకు.
అభిమానం అంటే ఎవరు చాట్ చేసినా అట్లా చేస్తావా?
చెయ్యొద్దు మరి.
ఎవరు చాట్ చేసినా అట్లా చేస్తావా?
నాకు చేస్తా చేస్తా, నాకు ఎవరు మెసేజ్ చేస్తా
చూసి చూడన్నా, చూడు ఎవరు చాట్ చేసినా.
అరే మీరు ప్రాంక్ చేస్తురా
నాకు రిప్లై చేస్తాను నేను.
ప్రాంక్ ఎందుకు చేస్తామన్నా?
ఏందిరా?
నాకు ప్రాంక్ చేసి ఓపిక లేదు, అంత అది కూడా లేదన్న నాకు.
మరి వీడియో ఎందుకు తీస్తుర్రా?
నీకు కూడా తెలవాలన్న, ఇది నీకు కూడా తెలవాలా అన్న.
వీడియో తీసి
ఇంకో అన్న, నాకు అంత ఉంటే నేను ఉండలేనన్నా, ఆడు ఉరుతుండు, నేను అన్న వద్దా నాకు.
వీడియో తీసి
అరే నేను ఉండా అని చెప్పినా రా భయ్, నువ్వు మాట్లాడకు మధ్యలో.
అరే
నేను నీతో మాట్లాడతలేను రా భయ్, నేను నీతో
మరి నా మీద ఎందుకు తీస్తున్నావు మాటలా?
అరే నువ్వే కొంచెం తక్కువ, వాడు తగ్గడు తెలుసు కదా.
మాట్లాడతలేను. నేను తగ్గే పోతున్నా అన్న, నేను తగ్గే పోతున్నా అన్న, నేను
అరే ఆడు పోరోడు, ఆ పోనీ వదిలేదు.
అది కాదు Harsha, నిన్న మొన్న వాని వెనక వాడు ఏం చేసినా నేను భరిస్తా,
కొట్లాడతలేను అన్న అంత. అవునన్నా
ఒకటే కొంచెం ఒకటే
వాడు నా
ఒప్పుకుంటాక
మంచం.
వాడు అది ఇది అని మాట్లాడి ఇప్పుడేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
తప్పక, నాదే తప్పు చెప్తున్నా కదా అక్క. అన్న నేను హైదరాబాద్ పోతున్నా అన్న, ప్లీజ్ అన్న మీరు వచ్చినాక మాట్లాడదాం అన్న.
గిట్టే ఉంటుందా దోస్తాన్?
అన్న నేను హైదరాబాద్ పోతున్నాను అన్న, ప్లీజ్ అన్న.
పోరి గురించి అది దోస్తాన్ ఖరాబ్ చేసుకుంటారా?
అన్న
ఏ ఇగో నువ్వు మధ్యలో కాలంలో ఒకటైతే మళ్ళా.
అవును నాకు తెలియదు, మీరు ఏమని చేస్తారు. అరే ఏమో, అరే ఏమిరా మీకు సిగ్గులేవారా అమ్మాయిల గురించి కొట్లాడుతున్నారు?
ఏ బబ్బుగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు.
Harsha రావా
అరే
ఏంటంట ఇప్పుడు ఏంటంట? అరే పో వాడిని పట్టుకరా పో. ఏంద్రా ఈ ఎండలా?
అరే పిచ్చో అన్నా, వాళ్ళు ఒక్క పిల్ల గురించి ఇద్దరు కొట్లాడుతుర్రు అన్న. వీడు బబ్బుగాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండట.
అరే ఏం పిల్లలు రా? అరే వాడు వాని ఏజ్ ఎంత, ఇదేం
కాదు వాడు
ఏమంటుడు? ఎవరికి చేస్తున్నావు? నడు, రేపు వెళ్ళిపోతాం ఇంటికి నడు.
అన్న వద్దానా అంత నేను ఉండలేనా ప్లీజ్ అన్న. అన్న ప్లీజ్ అన్న అర్థం చేసుకోనా, నేను ఉండలేనా, నా కొట్లాట అవుతుందన్న, మాకు వద్దన్న, నేను వెళ్ళిపోతా, నేను బస్సులో పోతాను బస్సు. అన్న అన్న ఓ చూడన్నాడు అన్న, అరే పోతున్నా అన్న, ఒర్రకు నువ్వు పోతున్నా అని చెప్పినా కదా అన్న.
లోపల
వద్దన్నా ప్లీజ్ అన్న. అన్న అన్న వద్దన్నా అన్న, నువ్వు అనవసరంగా నేను నిద్ర వేస్ట్ చేసుకొని ఎందుకన్నా చూడు వద్దన్నా అన్న.
ఎందుకు కొరుకుతున్నావు? వద్దా?
నేను హైదరాబాద్ అన్న, నేను చిన్నపిల్లనా అన్న, నేను ఇక్కడ బస్సు ఎక్కుతా దిగుతా అన్న.
అవు వ్యాన్ అతను వచ్చినావు, రేపు వెళ్ళిపోతాంగా.
అన్న అవునన్నా అన్న ఏం లేదన్న, నేను ఉండలేను అన్న, నేను ఒక గంట కూడా ఉండలేను అన్న.
ఒర్రకు ఒర్రకు, ఎందుకు ఒర్రుతున్నావు?
ఒర్రే కాదన్న, బాధ అవుతుందన్న నాకు కూడా. అన్నాడు మెసేజ్ చేసినావు ఎందుకంటే అవును చేస్తా, ఏంది ఇప్పుడు అని అన్నాడు అన్నాడు అనలే అని అనలే ఆడు అన్నాడన్నా.
ఏ వాళ్ళ లెక్క పద్ధతి లేదన్న వాడు అంటుండు. ఇష్టం ఉన్నాడు మా పోతే ఓ ఎవడుండు మన పెద్ద పెద్ద
ఆమె మెసేజ్ చేస్తే నేను చేస్తా బరాబర్ అంటూ
ఏంద్రా ఉల్టా పల్టా ఎందుకు మాట్లాడుతున్నావురా?
నేను అప్పటి నుంచి బతిమలా నాకు చెప్పాను అడుగు.
బతిమాడిండా. అరే ఎందుకురా అరే మాటకి అరే అన్న చూడన్నాడు.
పోతారా
అరే నేను వచ్చినా నీ దగ్గరికి, నువ్వు వచ్చినావు ఇప్పుడు నా దగ్గరికి.
నేను నీ దగ్గరికి వచ్చి నా దగ్గరికి వచ్చాను.
సరేరా బాయ్ ఓ, అరే నా దారి అని చూసుకొని రా బాయ్.
ఇప్పుడు నాతో ఎందుకు మాట్లాడుతున్నావు?
మరి నువ్వు ఎందుకు ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
నేను అన్న కోసం వచ్చిన,
నువ్వు ఆడు ఉన్నావని ఈడి దాకా వచ్చినావు
అరే
నేను అన్న కోసం వచ్చిన.
రా బాయ్. అరే అన్న ప్లీజ్ అన్న, నువ్వు అన్న అన్న నువ్వు ఎందుకు వచ్చినావు అన్న, నేను వెళ్ళిపోతానా, మనం హైదరాబాద్ కలుగుతాం అన్న, ప్లీజ్ అన్న, ఒక్క రోజే కదా అన్న.
పండుకున్న లేపిరేంద్రా మీరు?
అన్న ప్లీజ్ అన్న, అందరు చూస్తున్నా అన్న, వద్దన్నా అన్న.
అరే ఇది ఉంది కొట్లాడుకొని వెళ్ళిపోతున్నా.
అన్న బస్సు వచ్చింది అన్న, అన్న బస్సు వచ్చింది అన్న.
అరే అరే బస్సు, అరే అరే
అరే అది కాదురా,
అరే అది వేరే బస్సు, ఏ బస్సు పడితే ఆ
అరే ఆ బస్సు కాదు, అరే ఆ బస్సు కాదు,
అరే నాకు తెలియదు అన్న ఇక్కడ
బస్సు ఎక్కితే
ఆ బస్సు కాదు. అరే కొట్లాడి వెళ్ళిపోతా అంటుండు.
అన్న, జర ఎడదాకా పోతున్నా అన్న, జర నన్ను దింపుతారా బస్?
అరే పిచ్చోన్వా
నవ్వుతావేమన్నా
కొట్లాడి వెళ్ళిపోతాం.
తమ్మి పిల్లోడి చేతికి ఆయన ఉన్నాడు కదా, పిల్లోడు
పిల్లోడు పిల్లోడులా మాట్లాడాలి కదా కాకా.
సారీ బాబు,
నువ్వు సారీ చెప్పకు.
ఆయన
అనుకుండాలా బాబా, చిన్నోళ్ళు పెద్దోళ్ళు తేడా తెలియకుండా మాట్లాడుతున్నాడు.
అందరితో అట్లనే మాట్లాడతాడులే, అంత తప్పేం లేదు, మాదే తప్ప అసలు. నేను కలిసినా కదా అంత.
కాకా వాళ్ళిద్దరు
అన్నా నీ దండం పెడతానా, నీకు తెలియదు, నువ్వు మాట్లాడకనా ఆడపిల్ల గురించి కొట్లాడతలేమన్నా ఈడ?
ఆడపిల్ల గురించి కొట్లాడుకొని పోతా
అన్నా, నాకు ఆమె పోరి కాదు, నా పిల్లం కాదన్నా, నా ఫ్రెండ్ ఆమె.
పిల్లోడు
ఫ్రెండ్ నువ్వు చూడనా మాటలు చూడు కాకా, ఆ మాటలు చూడు.
ఆయన ముఖం చూడు, ఆయన చెప్తాడు.
చెప్తున్నా అయినా పెద్ద మనిషి కూడా చెప్తున్నా.
ఇంతమంది ముందు కొట్లాడుతున్నాను వాడు, ఇంతమంది చూస్తుర్రు.
ఇంతమంది కూడా ఇజ్జత్ తీస్తున్నా.
నా ఇజ్జత్ నువ్వు తీసినావు, నా ఇజ్జత్ నేను వెళ్ళిపోతున్నా అని కూడా వెళ్ళిపోవాలని ఇజ్జత్ తీస్తున్నావు కదా.
కానీ కొట్లాట అనుకోరు ఆయన మాట.
షూటింగ్ ఏం లేదు ఈడ, షూటింగ్ చేసుకొని ఈడ దాకా వచ్చిన.
ఇగో ఒక్క మాట విను బాబా, పిల్లోడు
ఓని తాత అంత
తగ్గు
ఒక్కరోజు
నేను కాకా ఇంకో ఈయన ఉన్నాడు అనుకో, కొట్లాట పెద్దగా అవుతుంది. నేను ఇంటికి అన్నా, నేను ఇంటికి పోతా అన్న, కొట్లాట పెద్దగా అవుతుంది అన్న.
ఏంద్రా మీకు?
నేను అన్న, వద్దన్నా, నేను ఇప్పుడు పోతా అన్న, నేను అంత నా 10 నిమిషాలు కూడా ఉండలేను అన్న, ప్లీజ్ అన్న.
వెళ్ళిపోతాం కదరా.
నువ్వు కూడా ఉండమని బతిమలాడుతున్నా.
అరే అరే నిన్ను ఏమనలేరా, నిన్ను
అన్న, వాడు రెచ్చగొడుతున్నాడా అన్నా?
నువ్వు మాట్లాడు మాకు, ఆయన మాట్లాడుతుంది.
అరే పిచ్చోళ్ళక మాట్లాడక, నువ్వు అర్థమవుతుంది, వాడు తగ్గుతుందిగా, కొంచెం అయినా తగ్గొచ్చు, పోతావు. ఏందిరా నీదే? ఏంది నీదే?
ఇప్పటి వరకు ఆయన పేరు కూడా తీయలేదు, ఆయన పేరు తీయలే కట్టప్ప.
తగ్గిన కొద్ది ఎక్కువ హుషారు చేస్తున్నావు.
ఊరుకో బాబు, ఊరుకో.
తగ్గుతుందిగా, నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు రా.
తమ్మి ఊరుకో.
అరే నడువురా, చిన్న చిన్న దానికేం కొట్లాడుతురు?
కొంచెం తగ్గి
నడువురా. బ్రో ఉంటాం, ఏడికి పోం, రెండు
నడువే ఫస్ట్ రోడ్ మీద గలీజ్ చేసుకుంటా. నడు నడు.
తమ్మి
నన్నే అంటావు.
నన్ను అంటే వాడి గురించి తెలుసు కదా, వాడి గురించి తెలుసు కదా నీకు?
ఉండలేనన్నా అన్నా, నేను అంత ఉండలేనన్నా అన్నా, నువ్వు అర్థం చేసుకుంటలేవన్నా అన్నా, నేను ఉండలేనన్నా అంత అర్థం చేసుకో కొంచెం అన్నా.
పిచ్చోళ్ళక తెలుసా గురించి తెలుసుగా నీకు, వదిలే.
అన్నా నేను ఇంటికి పోతా అన్నా, అన్నా పోనీ అన్న, అన్నా నేను ఇంటికి పోతా అన్నా, నేను ఇంటికి పోతా అన్న, ప్లీజ్ అన్న. అరే నాకు ఉండబుద్ధి అవుతలేదన్న అన్నా, ప్లీజ్ అన్న.
మాట్లాడకాంతోని.
అంటారా అడుగిడు, నేను నీ దగ్గరకు వచ్చినా, నీ దగ్గరకు వచ్చినా. అరే బాబు చెప్తున్నా,
ఏం చేస్తుర్రా మీరు? అరే నేను ఇంటిగా పెళ్ళి చేసి వచ్చినారా?
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
వాళ్ళలో ఒకటని చెప్పినా.
తెలివి లేదా అవా నీకు?
అరే నన్ను అంటావు, నాకేం తెలుసు? నువ్వు ఇప్పుడు ఎట్లా అయినావు, నేను ఎట్లా అయినా? లేపినావు అంటే మరి ఆడు వెళ్ళిపోతుండు. నువ్వు ఇప్పుడు నమ్మలే, ఆడు కొట్లాడుకున్నావు అంటే.
ఈడు కరెక్టా? ఈడు కరెక్టా? ఈడు కరెక్టా? ఈడు కరెక్టా?
అరే చెప్పవారా బాడుకో.
అట్లా
ఇప్పుడు ఇజ్జత్ తీసారా?
అనుకో గమనం అనుకోవడం.
అనుకోడు కాదు, వాళ్ళకి ఏం చేస్తాడు చూడాలి. 3 రోజులు ఎట్లా ఏడిసిర్రా?
అవును.
ఎట్లా ఏడిపించినా 3 రోజులు? 3 రోజులు ఎట్లా ఏడిపించినా అది మర్చిపోయినా. అరే నేను అందుకే నాకు ఏం కాలేదు.
కానీ ఇంట్లోకి వెళ్ళి లేపిరా నేను అదే ఇంట్లోకి వెళ్ళి.
అవును, నిద్రలకి లేపినా.
దొంగ ముఖాలు.
ఒరే, 3 రోజులు ఎట్లుండే మాకు? 3 రోజులు పండగ ఇది. ఒకసారికి చిన్న దావత్ ఇచ్చినాం.